కార్తీక పురాణము ఆరవ అధ్యాయము. దీపదాన విధి మహత్యము. ఓ రాజేంద్ర, కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృతముతో అభిషేకం చేసిన వారికి, కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తితో పూజించిన వానికి పదివేల అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యం దక్కుతుంది. అదేవిధంగా ఏ మనుష్యుడు కార్తీక మాసమంతా దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి విష్ణు సన్నిధి ప్రాప్తించును. దీపదానం ఏ విధంగా చేయాలనేది వివరిస్తాను విను. ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరిచి వత్తులు చేయాలి. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదవలే చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను దక్షిణతో పాటు బ్రాహ్మణునకు దానముగా ఇవ్వ. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిరోజు చేసి చివరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి పూర్వము చేసిన విధముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే దీనిని కూడా దానం చేయాలి. ఈ విధంగా చేసినచో సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్ష ప్రాప్తి కూడా కలుగును. దీపదానం చేయువారు ఈ శ్లోకం చెప్పవలెను. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలుగా జ్ఞానం కలుగచేయునది, సకల సంపదలు సమకూర్చునది అగు ఈ దీపదానము చేయుచున్నాను కనుక నాకు శాంతి కలుగుగాక. ఈ విధముగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని వారు ఇద్దరికైనా భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి వారి ఆశీర్వాదం పొందవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఎవరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుష్ వృద్ధి కలిగి సుఖంగా జీవించెదరు. ఈ దీపదాన ప్రభావాన్ని తెలిపే ఒక కథ కలదు, దానిని చెప్పెదను అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా ఇట్లు చెప్పసాగాడు. లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. పూర్వకాలములో ద్రవిడ దేశములో ఒక గ్రామములో ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయాడు. ఆమెకు సంతానము గాని బంధువులు గాని ఎవరూ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసీ పని చేసి అక్కడనే తింటూ కాలం గడిపేది.
ఆ విధంగా వచ్చిన డబ్బును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచుండెను. శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవితం గడిపేది. ఎంత సంపాదిస్తేనేమి ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసము గాని దేవుని మనసారా ధ్యానించుట గాని చేయలేదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థములకు వెళ్ళేవారిని చూచి అవహేళనగా అనగా వెటకారం చేసేది. ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుకునే పిసినారి జీవితం గడిపేది. కొంతకాలానికి శ్రీ రంగనాథస్వామి దర్శనానికి పోవుచున్న ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామము మీదుగా వెళుతూ ఆ స్త్రీని చూసి జాలిపడి, అమ్మా, నీవు చేస్తున్న పని సరైనది కాదు. ఈ మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకుని పోవునో ఎవ్వరూ చెప్పలేరు. అలాంటి ఈ శరీరాన్ని నీవు శాశ్వతమని భ్రమిస్తున్నావు తల్లి. నీవు బాగా ఆలోచించు. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమపడి దగ్గరకు వెళ్ళి అందులో పడి కాలిపోతున్నది. అదేవిధంగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించుతున్నాడు. కావున నా మాట విని నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఎప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యము సంపాదించు. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానము చేసి శివ విష్ణువులను భక్తితో పూజించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో నీ పాపాలన్నీ నశించి మోక్షం పొంది వచ్చే జన్మలో నీవు పుణ్యవతవై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆమె బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని తన అజ్ఞానముకు చింతించి అజ్ఞానమునకు చింతించి తన మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచూ కార్తీక మాసంలో నిత్యం దీపదాన వ్రతాన్ని పాటించి శివకేశవులను భక్తితో ఆరాధించి యథాశక్తిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను తినేది. ఆ విధంగా చేయుట వలన జన్మరాహిత్యమై మోక్షము పొందినది. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.